అస్సలాముఅలైకుం ఎవరివన్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to Khasu's Kitchen అండి. ఇదైతే చూస్తున్నారు కదా కాకరకాయలు, ఇది నేను మినీ బ్లాక్లో పెట్టాను, షార్ట్స్లో పెట్టానండి. ఇవైతే మా ఇంటి దగ్గర చిన్న చిన్న కాకరకాయలు దొరికినాయి మాకు. సో వీటితో కర్రీ అనేది ఇవాళ ప్రిపేర్ చేసుకుందాం అనేది మేము చూపిస్తున్నాను కదా. ఈ కాకరకాయ పులుసు చేస్తారు మా మమ్మీ. దీనికైతే సపరేట్ ఫ్యాన్స్ ఉంటామండి మేము, మాకు చాలా ఇష్టము. మా మమ్మీ చాలా మంచిగా చేస్తారు ఇవంతా కాకరకాయ ఫ్రై అనేది. అలాగే పులుసు కూడా చాలా బాగా చేస్తారు. మా ఆఫీస్లో అయితే కాకరకాయ ఫ్రైకి మా అమ్మకి ఫ్యాన్స్ ఉన్నారని చెప్పొచ్చు. ఈ కాకరకాయని రెండు సగాలుగా చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాము అంతే, దీంట్లో ఏమీ యాడ్ చేయలేదు. అయితే ఉల్లిపాయలు కట్ చేసేసుకొని ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని కడాయిలో తాలింపు దినుసులు, అట్లాగే ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి, నాలా మాడగొట్టొద్దు. దీంట్లో ఇప్పుడు ఉప్పు, కారము, అలాగే పసుపు ఇవన్నీ వేసుకొని కొంచెం మిక్స్ చేసుకుందాము. కొంచెం ఏంటంటే కారం స్మెల్ పోయే వరకు కూడా కొంచెం కుక్ చేసుకుందాము. అలాగే ఈలోపు చింతపండు మనం గుజ్జు తీసేసుకుందామండి. మీ ఒకవేళ మీరు ఫ్రీజర్లో పెట్టుంటే కనుక కొంచెం హాట్ వాటర్లో వేస్తే, హాట్ వాటర్లో చింతపండు వేయగలన ఏమవుతుందంటే అది మంచిగా మెత్తబడిపోతుందండి. మీకు తొందరగా అంటే పులుసు చేసుకోవడానికి మంచిగా త్వరగా అవుతుంది. అలాగే ఈ పులుసు దీంట్లో వేసినాక ఈ కారం స్మెల్ పోయే వరకు కూడా మనం కొంచెం మరిగించుకోవాలి పులుసుని. ఈ పులుసు మరిగినాక దీంట్లోకి మనం ఏవైతే ఫ్రై చేసిన కాకరకాయలు ఉన్నాయో వాటిని వీటిలో వేసేసుకోవాలి. ఈ కాకరకాయలు అంతా చేదు ఉండదండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీ దగ్గర దొరుకుతుందా? ఒకవేళ దొరికితే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మీరే విధంగా చేస్తారు. దీంట్లో కొంచెం బెల్లము, కొంచెం పంచదార కూడా యాడ్ చేసాము. ఇది కొంచెం దగ్గరగా అయితే చాలు. అసలు దీంట్లో స్వీట్ ఏంటండి, కూరలో స్వీట్లు వేస్తున్నారు, బెల్లం వేస్తున్నారు అని కాదు. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. మైల్డ్ ఉంటుందండి, కారం ఉంటుంది, స్వీట్ అనేది తెలీదు.